జ్ఞాపకం ఉంచుకోండి, లోకంలోని అన్ని సంబంధాలు విశ్వాసంతోనే ఏర్పడతాయి. అన్ని కార్యాలు విశ్వాసంతోనే సాధ్యమవుతాయి. అలాగే అన్ని రోగాలకి నివారణ మొదట నమ్మకంతోనే అవుతుంది, ఆ తర్వాత ఔషధంతో.
గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఆదివారం పూట మీ చేత్తో 2 గోమతి చక్రాలు ఎవరో ఒకళ్ళకి దానంగా ఇచ్చేయండి. గవర్నమెంట్ జాబ్ తొందరగా రావటానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. తొందరగా ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్ టైం ఖచ్చితంగా ప్రమోషన్ రావాలని భావించే వాళ్ళు వెంటనే ప్రమోషన్ రావాలన్నా సోమవారం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఎక్కడైనా శివుడి దగ్గర ఒక గోమతి చక్రం ఉంచి నమస్కారం చేసుకుని రండి. ఖచ్చితంగా ఉద్యోగం తొందరలోనే వస్తుంది. ప్రమోషన్ అయితే అతి త్వరగా మిమ్మల్ని ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా శక్తివంతమైన తాళం పరిహారం పాటిస్తే ఆ సమస్యల నుంచి బయటపడచ్చు. పరిహార శాస్త్రంలో తాళం కప్ప పరిహారానికి చాలా శక్తి ఉంది. శుక్రవారం రోజు ఎప్పుడైనా సరే మీరు ఒక తాళం కప్ప కొనుక్కోండి, ఒక తాళం కొనుక్కోండి. రాత్రి నిద్రపోయేటప్పుడు ఆ తాళం మీ దగ్గరే పెట్టుకొని నిద్రపోండి. శనివారం ఉదయం నిద్రలేచి మీకు దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని పూజ చేయించుకొని ఆ టెంపుల్లో ఆ తాళం వదిలిపెట్టేసి రండి. టెంపుల్లో ఉన్న వాళ్ళు కానీ లేదా టెంపుల్కు వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా ఏ రకంగా అయినా సరే ఆ తాళాన్ని ఉపయోగిస్తే మాత్రం మీకున్న భయంకరమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోతాయని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు.